ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ తినటం అనేది చిన్న వయసు పిల్లల నుంచి యూత్కి బాగా ఎక్కువ ఉంటుంది. పెద్ద వయసు వారు అప్పుడప్పుడు తింటుంటారు. టెక్నాలజీ బాగా పెరగటం వల్ల packed foods, ultra processed foods ఎక్కువ తినటం బాగా అలవాటైంది. ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఏమేమిటంటే bakery products, sweets, fast foods, junk foods, రకరకాలుగా డ్రింక్స్ ఏవైతే తాగుతుంటాం అలాంటివి, మరి ప్యాక్ చేసిన ప్యాక్ పొట్లాల్లో వచ్చేవి కానీ, అలాగే టిన్ ఫుడ్స్, క్యానడ్ ఫుడ్స్, ఇలాంటివన్నీ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటారు. మరి ఇలాంటి ఫుడ్స్ని రోజు తినేవారికి లాంగ్ రన్లో ఏమేమి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, అసలు వాటిని ఎందుకు తగ్గించుకోవాలి, మరి ఒక స్పెషల్ పరిశోధన ఈరోజు మీకు తెలియజేయబోతున్నాం. ఐదు వేల మూడు వందల డెబ్భై మూడు మందిని తీసుకుని యాభై ఏళ్ల పైబడిన వారిని ఒక సంవత్సరం పాటు ఇలాంటి ఫుడ్ రోజు తినిపించి పరిశోధన చేయటం జరిగిందనమాట. రోజు ఎంత తినిపించారు ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్? ఇప్పుడు చెప్పిన ఐటమ్స్లో ఏదైనా సరే, ఇదే అని కాదు. అక్కడ సుమారుగా నూట అరవై గ్రాముల అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అంటే దాని నుంచి వచ్చే శక్తి ఐదు వందల నుంచి ఆరు వందల కిలో క్యాలరీల ఎనర్జీ. డైలీ ఇలా తీసుకోవటం వల్ల సంవత్సరంలో మరి వీళ్ళల్లో ఏమేం మార్పులు వస్తున్నాయి అనేది ఈ ఐదు వేల మూడు వందల డెబ్భై మూడు మంది మీద Chan School of Public Health U S A వారు, అట్లాగే ఇరవై స్పెయిన్ యూనివర్సిటీసు కలిపి చేసిన పరిశోధన అన్నమాట. ఈ అల్ట్రా ప్రాసెసర్ ఫుడ్స్ యొక్క ప్రభావం ఆరోగ్యం మీద ఎలా ఉంటుంది అనేది ఒక పన్నెండు నెలల పాటు పరిశోధన చేసినప్పుడు ఆరు నెలలాగి బ్లడ్ రిపోర్ట్స్ తీశారు. మరొక ఆరు నెలలు గడిచాక బ్లడ్ రిపోర్ట్స్ తీశారు. అంటే సంవత్సరానికి రెండు సార్లు కరెక్ట్గా బ్లడ్ రిపోర్ట్స్ తీశారు. మరి వీళ్ళల్లో ఏమేమి మార్పులు వచ్చినాయి? నూట అరవై గ్రాములు అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ తిన్నందుకని తీసుకుంటే తొంభై రెండు శాతం మంది, ఈ ఐదు వేల మూడు వందల డెబ్భై మూడు మందిలో తొంభై రెండు శాతం మంది నాలుగు కేజీలు వెయిట్ పెరిగారు ఒక్క సంవత్సరంలోనే. ఇంకా వీళ్ళకి బరువు పెరగడంతో పాటు నడుము చుట్టుకొలత ఎయిటీ పర్సెంట్ జనాలకి ఒక ఒక ఇంచు నుంచి రెండు ఇంచులు అట్లా గుండ్రంగా పెరగటం, అంటే ఎక్కువ పెరగటం గమనించారు. ఇక అందరికీ త్రీ మంత్స్ డయాబెటిక్ యావరేజ్ తీశారు, హెచ్బిఏవన్సి, మరియు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ కూడా తీశారు. ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అందరికీ పెరిగింది. H B A one C three months blood glucose average తీస్తే పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరిగింది. అంటే వీళ్ళకి Diabetes వచ్చే స్థితికి మెల్లగా పెరగటం అనేది కనపడటం జరిగిందనమాట. ఇక డెబ్భై పర్సెంట్ ఈ ఐదు వేల మూడు వందల డెబ్భై మూడు మందిలో బీపీల్లో సిస్టోలిక్ ఎంత పెరిగింది పై రీడింగ్ అనే విషయానికి వస్తే పదిహేను నుంచి పద్దెనిమిది ఎంఎంఎఫ్ హెచ్జి పెరిగిందనమాట. డయాస్టోలిక్ బీపీ తీసుకుంటే ఎనిమిది నుంచి పద్నాలుగు ఎంఎంఎఫ్ హెచ్జి పెరిగిందనమాట వీళ్ళకి. ఇంక ఐదు వేల మూడు వందల డెబ్భై మూడు మందిలో ఇక ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ డెబ్భై ఒక్క పర్సెంట్ జనాలకి పెరిగినాయట వన్ ఇయర్లోనే. ఈ ట్రైగ్లిజరైడ్స్ ఎంత పెరిగాయంటే నలభై ఎంజీ పర్ డిఎల్ పెరిగిందనమాట. అంటే నలభై పెరగటం నలభై ఎంజీ పెరిగిపోయింది ట్రైగ్లిజరైడ్. అట్లాగే total cholesterol forty M G per D L పెరిగింది. ఎల్డిఎల్ విషయానికి వస్తే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఎంజీ అది పెరగటం జరిగిందనమాట. అందుకని ఒక నూట అరవై గ్రాములు అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ రోజు అంటే కొద్ది మోతాదులో తింటేనే ఇంత మార్పులు ఉంటే, అసలు మన పిల్లలు కానీ యూత్ కానీ ఈ రోజుల్లో చూస్తే దగ్గర దగ్గర పావు కేజీ నుంచి హాఫ్ కేజీ తినేస్తుంటారు. వారంలో ఒక మూడు రోజులు తిన్నా ఇదే లెక్క అయిపోయింది కదా చూడండి. అందుకని ఈ రోజుల్లో పదిహేను ఇరవై ఏళ్ల పిల్లలు, పెళ్లి కాని పిల్లలే గుండె జబ్బులతో, హై బీపీలతో, బ్రెయిన్ స్ట్రోక్స్తో, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో, క్యాన్సర్స్తో ఇట్లాంటి రకరకాల సమస్యలతో బాధపడటం, అకారణంగా చనిపోవటానికి, అర్ధంతరంగా చనిపోవటానికి కారణం కూడా చూస్తుంటే ఇలాంటి ఆహారాలు ఒక కారణమని కూడా అర్థమవుతుంది. అందుకని స్పెయిన్ వారు పద్దెనిమిది యూనివర్సిటీలు కలిపి, మరి అమెరికా వారు వీళ్ళందరూ చేసిన పరిశోధన ఎప్పుడు రిలీజ్ అయిందో తెలుసండి? మే ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. అంటే రీసెంట్ పరిశోధన అనమాట ఇది. అంటే ఇంత చిన్న ఏజ్లో ఇట్లాంటి డిసీజెస్ ఎందుకు వస్తున్నాయని చూస్తే ఈ అల్ట్రా ప్రాసెసర్ ఫుడ్ అని కూడా క్లియర్గా ఈ ఐదు వేల మూడు వందల డెబ్భై మూడు మంది మీద వన్ ఇయర్ లోపు తేలిన విషయం. కాబట్టి ఇలాంటి ఆహారాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మనందరం కాస్త ఆలోచించడానికి అవగాహన కలుగుతుందని ఈ విషయాలు ఇవ్వటం జరిగింది. అందరం మారదాం. ఫ్రూట్సు, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటి ఎక్కువ మొత్తంలో తింటూ ఆరోగ్యాన్ని సంరక్షించుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.